ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో భాగంగా వెంకటేశ్వర స్వామి వారికి ప్రతి శుక్రవారం జరిగే శుక్రవార అభిషేకం గురించి తెలుసుకుందాము. స్వామివారిని ముందుగా అభిషేకానికి సిద్ధం చేశాము. స్వామివారికి కాపీయాన్ని అలంకరించాను స్వామివారికి. ఆ తర్వాత స్వామివారి యొక్క వక్షస్థలంలో ఉన్న మహాలక్ష్మి అమ్మవారి ముద్రికను తీయటానికి చందనం ముద్దను స్వామివారి వక్షస్థలం మీద ఉన్న అమ్మవారిని ముద్ర తీయటానికి అలంకరించాను. ఆ తర్వాత స్వామివారికి ఈ విధంగా ప్రతి శుక్రవారం కూడా చేస్తూ ఉంటారు. అమ్మవారు స్వామివారి యొక్క వక్షస్థలంలో వ్యూహలక్ష్మిగా మనందరికి కూడా దర్శనమిస్తున్నారు కాబట్టి ఆ రోజున అభిషేకం చేస్తే స్వామికి అమ్మవారికి కలిపి చేసినట్లు ఉంటుందని మన పెద్దలు నిశ్చయించి అప్పటి నుండి కూడా స్వామివారికి శుక్రవారం నాడే అభిషేకం చేయడం అనేది ప్రారంభించారు. అప్పటి నుండి ఇప్పుడు వరకు మాత్రం ఇప్పుడు దాకా స్వామివారికి శుక్రవారమే అభిషేకం జరుగుతూ ఉంటుంది. ఆ ముద్రల్ని మనం తిరుమలలో కొన్ని అర్చకుల వారికే ఇస్తారు. ఆ ముద్ర ఉంటే మహాలక్ష్మి అమ్మవారు ముద్ర రూపంలో ఉంటుందండి. ఇస్తూ ఉంటారు, కొంచెం ప్రముఖులకి వాళ్ళకి ఇస్తూ ఉంటారు. ఆ ముద్రలను మనం ఇప్పటికీ కూడా తిరుమలలో ఇస్తూ ఉంటారు. ప్రతి శుక్రవారం జరిగే అభిషేకంలో 2, 3 ఉంటాయండి. వాటికి చాలా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి కాకుండా కొంతమందికి వాళ్ళ అర్చకులకి కొంతమంది మరియు కొంచెం డబ్బు ఉన్న వాళ్ళు ఎక్కువ ఇచ్చేవాళ్ళు ఉంటారు కదండి, వారికి మాత్రమే ఇస్తూ ఉంటున్నారు ప్రస్తుతానికి. అదండి, ఆ ముద్ర ఉంటే లక్ష్మీదేవి ఉన్నట్టేనని చాలామంది ఇళ్లలో పెట్టుకుంటున్నారు. చాలామంది మన వాళ్ళు కూడా సంపాదిస్తున్నారు ఎక్కడో ఒకట, కానీ ఉండటం చాలా మంచిదండి. అది ఎక్కడున్నా కానీ చాలా మంచిది అది. ఈ విధంగా స్వామివారిని దగ్గరగా చూపిస్తున్నాను. స్వామివారిని నమస్కరించుకోండి. చక్కగా స్వామివారు ఆ దగదగాయమానంగా వెలుగొందుతున్నారు చూడండి. ఆ తర్వాత తీస్తున్నాను చూడండి ఇప్పుడు చందనం ముద్ద. అక్కడ అమ్మవారు ఉన్నారు కదా, అక్కడ చందనం ముద్ద తీసిన తర్వాత మీ అందరికి కూడా చూపిస్తాను చూడండి.
అదిగోండి చూడండి, ఇట్లానే ఉంటుందండి తిరుమలలో కూడా. ఆ షేప్ రూపంలో అమ్మవారిని ముద్రికను తీయటం అనేది జరిగింది. ఆ తర్వాత స్వామివారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. అమ్మవారిని కూడా దగ్గరగా చూపిస్తాను. వక్షస్థలంలో ఉన్న మహాలక్ష్మి అమ్మవారిని కూడా నేను చూపిస్తానండి. అంటే నేను చిన్న విగ్రహం కదండి, రూపం రాలేదు. అయితే అమ్మవారు ఏ ఆకారంలో ఉంటారో ఆ ఆకారంలో సిమెంట్తో చేయటం అనేది జరిగింది. ఈ విధంగా స్వామివారిని అలంకరించి మీ అందరు కూడా దర్శింపజేశాను. అలాగే అండి, ఇవాళ వీడియోలో నేను మీ అందరికి కూడా కనపడ్డాను. చూడండి, స్టార్టింగ్లో ఉన్నాను నేనేనండి ఈ వీడియోలన్నీ తీసేది. ఇదండి ఈరోజు వీడియో. స్వామివారిని సన్నజాజులు మాలతో సింపుల్గా అలంకరించాను. ఇవి కూడా, ఈ పూలు కూడా అండి మన పెరట్లో పూసిన పూలేనండి. ఆ పూలతో మాల కట్టి స్వామివారికి శుక్రవారం నాడు ఎంతో ఇష్టమైనది శుక్రవారం అంటండి స్వామివారికి. మనం శనివారం అనుకుంటాము, కాదండి, స్వామివారికి శుక్రవారం అంటేనే ప్రీతికరము. అటువంటి శుక్రవారం నాడు విశేషంగా అభిషేకం కూడా చేసుకుంటున్నారు కదా స్వామివారు. చూడండి, వక్షస్థలంలో ఉన్న మహాలక్ష్మి అమ్మవారితో కలిపి ఈ సన్నజాజుల మాల అనేది ఈ విధంగా వేయటం అనేది జరిగింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదిగండి ఈరోజు వీడియో. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.